నేను ఎప్పుడు కూడా అనుక్షణం కూడా నీ నామాన్ని నా యొక్క మదిలో హాయిగా తలుచుకుంటాను అని బాబాకి ఒక విన్న విన్నపం చేసుకుంటున్నాడు. ఆ విన్నపం చేసుకున్నప్పుడు నువ్వు మెహరనే అవతారంతో దేహధారివై వచ్చావు కనుక నీకు నేను శరణు కోరుతూ ఉన్నాను. ఆ శరణు కోరినప్పుడు ఇంకా కోరికలు కోరడం లేదు. నీ నామం నా మదిలో నిరంతరం కూడా తలంచుకునే ఆ పరిస్థితిని కల్పించమని నేను వేడుకుంటున్నాను అని అంటూ ఇంకా ఏమంటున్నాడైనా, యోగము చేయ యోగిని కాను, సాధన చేయ సాధువు కాను. ఒక్కొక్కసారి మనకు నవ్వొచ్చే పనులు చేస్తుంటాం, మన గురించి ఆయనకి తెలియదా? ఎందుకులాగా వాటిలో మళ్ళీ యోగము చేయ యోగిని కాను, సాధన చేయ సాధువు కాను అని చెప్పాలి. ఏంటి, నువ్వు యోగివి కావు, సాధువి కావు, యోగము చేయలేవు, సాధన చేయలేవు అని నీ ప్రభువుకు తెలుసు కదా. అంటే పిల్లవాడు ఏడుస్తుంటాడు ఏమైనా గట్టిగా కోప్పడితే, ఆ ఏడుపులు ఏమంటాడు, నువ్వు అమ్మవు కావు, వెళ్ళు, నన్ను ముట్టుకోకు అంటాడు. అదే అటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనబడుతుంది. అయితే ఇవేవి కాని నేను సంసా సంసారాబ్దిలో సతమతమయ్యే సామాన్యునిగా సన్నుతి చేతు. యోగం చేయడానికి యోగిని కాను, సాధన చేయడానికి సాధువు కాను. యోగము చేయ యోగిని కాను, సాధన చేయ సాధువు కాను, సంసారాబ్దిలో సతమతమయ్యే. సంసారం అనేటటువంటి ఆ మహాసాగరంలో నేను సతమతం అయిపోతున్నాను. సామాన్యునిగా సన్నుతి చేతు. సంసారం అనేటటువంటి సాగరంలో ఈదులాడుతున్న ఒక సామాన్యుడిగా నేను నిన్ను సన్నుతి చేస్తాను.
జయగనవేలో దీనదయాళు, జయగనవేలో దీనదయాళు, శోధన చేయ సమయము కాదు. నువ్వు నన్ను శోధిస్తానంటే ఒక్క క్షణం నీ దగ్గర ఉండలేను నేను. శోధన చేయడానికి తరుణం కూడా కాదు. నేను ఇంకా సాధనలో కూడా లేను, వేదంలో ఉన్నాను. వేదంలో ఉన్న నన్ను నువ్వు శోధిస్తాను అంటే నేను ఎలా తట్టుకోగలను తండ్రి అని ఎంత గమ్మత్తుగా అంటున్నాడో చూడండి. శిక్షణతో నా లక్ష్యము నీపై వెచ్చించుటయే నిశ్చయమైన. ఎంత బాగా అన్నాడు చూడండి, నిశ్చయమైపోయిందట. బాబా మాటల్లో ఆయన ఏం చేశాడు? నీ లక్ష్యం నేనే కావాలి, నీ ధ్యానం నేనే కావాలి, సర్వం నేనే కావాలి. అది మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు బాబా చెప్పిన విషయం. శిక్షణతో నా లక్ష్యము నీపై వెచ్చించుటయే నిశ్చయమైన బాధ్యతలెన్నో బాధించునురా సాధ్యమటోయి సన్నిధి చేరా. బాధ్యతలయ్యా, ఏం బాధ్యతలయ్యా, ఏం బాధ్యతలు? నువ్వు ప్రత్యేకంగా అందరికంటే నిర్ణయం చేస్తు చేస్తున్నావు, నిర్ణయం చేసుకున్నా అమలు చేస్తున్నావు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అంతకంటే బాధ్యతలు ఏం చేస్తున్నావు? బతకడం కోసం తింటాం, ఆరోగ్యం కోసం పడుకుంటావు, నీ పనులు చేసుకోవడానికి లేస్తావు. అంచేత ఇందులో ఒక పక్క తప్పుని ఒప్పుకుంటూ మరొక పక్క ప్రార్థిస్తూ ఉన్నాడు. బాధ్యతలెన్నో బాధించునురా సాధ్యమటోయి సన్నిధి చేరా. పరాకాష్ఠ స్థితికి వెళ్ళిపోతున్నాడు. ఆయన సన్నిధి ఎలా చేరతాడు? ఎవడైనా ఏ విధంగా చేరతాడు? రావణాసురుల రుద్రవీణ వాయించి ఆనందం పొందేసి చేరతాడా? లేకపోతే ఈ సంవ ఈ సంవత్సరం తపస్సు చేసి చేరతాడా? లేకపోతే నీ జీవితాన్ని నువ్వు జీవిస్తూ మధ్య మధ్య నన్ను జ్ఞాపకం చేసుకుంటే నన్ను చేరతావా?
అంచేత జయగణవేలో దీన దయాళు, జయగణవేలో దీన దయాళు, శోధన చేయ సమయము కాదు. ఎవరికి శోధన చేస్తాడు బాబా? ఇప్పుడున్న ప్రజల్లో శోధనకి నిలబడేవాడు ఒక్కడు లేడు ఇక్కడ. సాధనకి పరి పనికొచ్చిన వాడు ఎవడు లేడు. మరి ఏం చేయగలం మనం? ఆయన నామస్మరణ చేసుకోవడమే. మక్కువతో నా దిక్కని నిన్నే ప్రొక్కిన నాక చిక్కులు బాబా. రెండు చేతులు జోడించి నమస్కరించేస్తా నమస్కరించేస్తే దిక్కని నమ్ముకుంటే అది చిక్కులు రాకూడదట. అంటే మన యొక్క భావాల్ని తన మీద వేసుకొని తాను మనకి జ్ఞానం రూపంలో కొంచెం ఇలాగా తిప్పుతున్నాడు. మక్కువతో నా దిక్కని నిన్నే రొచ్చిన నాక చిక్కులు బాబా, చింతలు బాపి శాంతిని చూపి, చింతలు బాపి శాంతిని చూపి పాలింపగదో ప్రేమ పయోధి. నా చింతలన్నీ తొలగించి నాకు శాంతినిచ్చి నన్ను పాలించు, నువ్వు ప్రేమ సముద్రానికి కదా అని అంటాడు. జయగణవేలో దీన దయాళు, జయగణవేలో దీన దయాళు.